ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
జనగామ జిల్లా చెల్పూర్ మండలం రాజవరం గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ 50, 63లో 8 ఎకరాల భూమిని గూడెల్లి కనకయ్య సన్ ఆఫ్ కొమరయ్య అనే నేను 1994వ సంవత్సరంలో మారపల్లి భారతి లక్ష్మారెడ్డిల వద్ద నుండి 8 ఎకరాల భూమిని కొనుగోలు చేయడం జరిగిందని, అప్పటి నుండి కాస్తు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నానని, 2019వ సంవత్సరంలో సాదా బోయినామాలు జరిగే సందర్భంలో పట్టాగా మార్పించుకొని పట్టా పాస్బుక్ పొంది వ్యవసాయం చేసుకుంటున్నానని, ఈ క్రమంలో మంద స్వరూపారాణి అనే మహిళ ఈ భూమి నాది అంటూ గొడవకి దిగుతూ వ్యవసాయం చేయనివ్వకుండా నన్ను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోందని, ఈ సర్వే నెంబర్లో నాకు లక్ష్మారెడ్డి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి 2 ఎకరాల భూమిని అమ్మాడని పదే పదే గొడవ చేస్తూ నా పంటని చెడగొడుతూ వేసిన నాటు మీద విషపు మందు చల్లి నారు పాడయ్యేలా చేసి నన్ను ఆర్థికంగా దెబ్బతీయాలని, తద్వారా తనతో రాజీకి రావాలని నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తోందని, ఈ విషయమై పలుమార్లు పోలీస్ వారిని కూడా సంప్రదించామని, అయినప్పటికీ తన పద్ధతిని ఏమాత్రం మార్చుకోకుండా స్వరూపారాణి నా వెనుక మందకృష్ణ మాదిగ ఉన్నాడని, బీజేపీ లీడర్ విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నాడంటూ నన్ను బెదిరిస్తూ ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని భయభ్రాంతులకు గురి చేస్తోందని, కావున సదరు మహిళ నుండి నాకు, నా కుటుంబానికి ప్రాణహాని ఉంది అంటూ గూడెల్లి కనకయ్య, గూడెల్లి రామకృష్ణలు మీడియా ముందు తమ ఆవేదన వ్యక్తం చేశారు.
రాజవరం గ్రామంలో నేను మారిపల్లి లక్ష్మారెడ్డి భారతమ్మ దగ్గర 8 ఎకరాల భూమి 30 సంవత్సరాల కింద కొన్నా. అప్పటి నుంచి నేనే సాగులున్నా, నేనే అనుభవిస్తానా, నేనే పంట పండిస్తున్నా, అన్నీ చేసుకున్నా. కొన్న సంవత్సరమే నా ఎడ్లకు నేను రేకుల షెడ్ వేసుకున్నా. ఆ తర్వాత నేను అనుభవిస్తాను. మళ్ళీ ఆ తర్వాత నేను మామిడి తోట పెట్టుకున్నా 18 సంవత్సరాలు. నాకు గవర్నమెంట్ లోన్లో నాకు అది ఈ కరువు బుక్కుల కింద నాకు మామిడి చెట్టు ఇచ్చారు. ఇచ్చి నేను తోట పెట్టుకున్నా. అప్పటికి మా మామిడికాయలు కూడా నా ఆడవాళ్ళే నేను అమ్ముకుంటున్నా పెద్ద వాళ్ళకు. ఇప్పటిదాకా నేను ఎక్కడి నుంచి ఈ మందా స్వరూపాన్ని ఈ విష్ణువర్ధన్ రెడ్డి అప్పుడు నేను భూమి కొన్నప్పుడు అంత కూడా 10 ఏళ్ళ పిల్లగాడు కాదు. ఇవాళ నేను అని ఒక హనుమకొండలో ఒక రౌడీ షీటర్లా పట్టుకొని, గుండాలా పట్టుకొని, దొంగ కాయలు పుట్టించి నా మీద దౌర్జన్యానికి దిగుతాడు. దిగి నన్ను నా పానానికి ఆమె తెచ్చేదాకా పట్టుకొచ్చి వచ్చి నా భూమిలో దున్నటం, వంటలు చేసుకుంటాం, ఆ ట్రాక్టర్ పెట్టి దున్నిస్తడం, వంటలు చేసుకుని వారం చేసుకుంటాం, ఇవన్నీ నడుస్తాయి. నా భూమిని నేను ఇవాళ నా భూమిని నేను దున్నుకుంటాను.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన ఇట్లా వస్తాండే వచ్చి ఎస్ఐ వచ్చి చెప్పిండు. చెప్పి బాబు మీ అమ్మాయి నీది భూమి కాదన్నాడు. రాత్రి రాత్రి కనీలేశారు. నాకు నేను 5:30 దాకా ఈయనే ఉన్నా. నేను పోయారు ఏ రాత్రి కనీలు వేసారో వేసిరు. వేసిన పొద్దుగల వచ్చే వరకు కనీలు ఉన్నాయి. అన్న మా అబ్బాయిని పిలిచి అంటే మళ్ళీ అప్పుడు ఈ ఇలా పిలిపించి ఇచ్చినాం. ఇచ్చినాక మేము పోలీసులు కంప్లైంట్ పోయారు. మళ్ళీ దొంగతనం మందులు పెడతారు కనీలు బాధ. అదే ఏమడి వచ్చి మళ్ళీ మా పిల్లలు వచ్చి అది 100 పన్నులు వచ్చి వాళ్ళు కనీలు తీసేసి పంపించారు. మళ్ళీ నైట్ నైట్ వచ్చి వేసిన కనీలు మేము పక్క పెడితే నైట్ నైట్ ఆ కనీలు తెచ్చి ఇరగొట్టి నా మీద కేసు పెట్టింది. మరి నేను నారు పోసుకుంటా, నారు మీద గడ్డి మంది కొట్టి చంపేసి. ఆమెకి ఏం లేదు. నేను 30 ఏళ్ళ కంటే మరి ఇప్పుడు అది నాకు తెలియదు, ఆ విషయం నాకు తెలియదు. ఆమె ఎవరు ఇచ్చారో ఏమి ఎక్కడ తెచ్చుకున్నదో నాకు ఆ విషయం నాకు తెలియదు. నాకు అన్ని రైట్స్ ఉన్నాయి. నాకు రైతు బంధు వస్తాను. నేను బ్యాంకులో అప్పు తెచ్చుకున్నా, 6 లక్షలు తెచ్చుకున్నా నేను. నాకు కాపులేని తెచ్చుకున్నా నేను. అప్పటి నుంచి అనుమతిస్తాను. ఈ రోజు ఈ కంచెలు నా పానానికి వీళ్ళు దౌర్జన్యాలకు దిగి ఆ వాడు షెడ్డులు వేసుకొని గుండాలు పెట్టుకొని ఇప్పుడు నెల రోజులు కాపలా పెట్టి నన్ను నా మనశ్శాంతి లేకుండా చెప్తారు.
ఇప్పుడు తెలంగాణ పాస్బుక్ ఉందా?
తెలంగాణ పాస్బుక్ ఉంది, తెలంగాణ పాస్బుక్ ఉంది. ఇవ నేను ఇది నేను ఫస్ట్ కొన్నా. ఇది ఈ కాగితం నా నేను కానీ నా వారసులు కానీ ఎలాంటి హక్కు లేదని నాకు అప్పుడు రాసిచ్చిన కాగితం. ఇప్పుడు నేను అది ఇష్టమైన నాదని వస్తాను. అప్పుడు ఈయన ఎంత ఉన్నాడు రాసి ఇప్పించినప్పుడు వాళ్ళ అవసరాలకు నాకు అమ్ముగా నన్ను ఈనాడు ఇప్పుడు చెప్తాడు. అందులో ఇవ నాకు తెలంగాణ పాస్బుక్ వచ్చింది, నాకు అన్ని రిజిస్టర్లు వచ్చినాయి, నేను అన్వగించుకుంటాను. నాకు మళ్ళీ నాకు అందులో ఇంకోటి పానీలు కూడా నాకు 8 ఎకరాలకు ఉంది. చూడండి మీరు, ఇదంతా ఉందా 8 ఎకరాలు లేదా?
నా పేరు రామకృష్ణ, మాది రాజావరం, చిలుపూరు మండలం. మా నాన్న పేరు గుండెల్లి కనకయ్య. మేము 1994 మే నెలలో ఇక్కడ లక్ష్మారెడ్డి, ఆయన భార్య భారతమ్మ వాళ్ళ పేరు మీద ఉన్న భూమిని మేము కొనడం జరిగింది. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులన్నీ ఇవ్వడం జరిగింది, అంతా అయిపోయింది. సరే, కొన్ని కారణాల వల్ల మాకు రిజిస్ట్రేషన్ అనేది లేట్ అయింది. అయితే 2018లో మేము ఈ సాదా బైనామాలో గవర్నమెంట్ ఇచ్చిన పథకం ద్వారా సాదా బైనామాలో అప్పటి ఎంఆర్ఓతో మాట్లాడి అన్ని లీగల్గా అన్ని డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేసి, ఆమె కూడా అన్ని ఎంక్వైరీలు చేసి, ఫీల్డ్ ఎంక్వైరీలు చేసింది, నోటీసులు ఇచ్చింది, అన్నీ చేసి అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి బాబు, మీకేం కాదని చెప్పేసి ఆమె చేసింది, డాక్యుమెంట్లు చేసింది. మాకు సాదా బైనామాలో అయింది. ఇది అయిన తర్వాత వీళ్ళు ఈ లక్ష్మారెడ్డి కుమారుడు ఎవరైతే ఉన్నాడో ఆయన పేరు విష్ణువర్ధన్ రెడ్డి. ఆయన మరి ఈమె ఎవరో తెలియదు, ఈమె మంద స్వరూపరాణి అంట. ఈమె వచ్చేసి ఈ భూమి నాకు 2015లో విష్ణు అమ్మేశాడు, ఇది మీ భూమి కాదని చెప్పేసి మా మీద దౌర్జన్యం చేయబట్టి దగ్గర దగ్గర 4-5 సంవత్సరాలు అవుతుంది. మమ్మల్ని ఎక్కడికి తిరగనియట్లేదు, ఏం చేయనిట్లేదు. పాప మా నాన్న ఇక్కడ ఒక్కడు ఉంటాడు, ఆయన ఏ రోజు ఏం చేస్తారని చెప్పేసి మాకు రోజు అదో బాధ అవుతుంది. ఆయన రోజు ఏడవడాలు, ఇదంతా ఏడాలు. కోర్టు చుట్టూ మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. మేము ఎక్కడికి పోయినా కూడా మాకన్నా ముందు పోయి అక్కడ జనాల్ని కొనేయడము, లేకుంటే ఏదో చేయడము, దౌర్జన్యం చేయడము, లేకుంటే పొలిటికల్గా ప్రెషర్ పెట్టడము, ఎవరిని కలిసినా ఇదే పని చేస్తున్నారు. ఆమె మాకు ఇంతవరకు డైరెక్ట్ డాక్యుమెంట్ చూపించలేదు. ఒక కేసు అయితే మా మీద వేయడం జరిగింది. కేసులో ఏముంది, మంద స్వరూపరానికి విష్ణువర్ధన్ రెడ్డి డాక్యుమెంట్ చేశాడు, ఆ భూమి ఆమెదని చెప్పేసి ఆ డాక్యుమెంట్ ఒకటి ఆ సాక్ష్యంలో పెట్టడం జరిగింది. అది మనకు చూపించలేదు. మేము ఎప్పుడు అడిగినా కూడా డాక్యుమెంట్ ఉంది, నాకు ఇది ఉంది, నాకు పాస్బుక్ అవుతుంది, అదని ఇదని ఏవో మాయమాటలు చెప్తుంది. వచ్చి మా పని డిస్టర్బ్ చేస్తుంది, మమ్మల్ని పని చేసుకునేట్లేదు, మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. రేపు మాకు ఏమైనా సరే బాధ్యత వాళ్ళిద్దరిదే అవుతుంది. ఆమె సొంతగా వస్తుంది, నాకు విష్ణువర్ధన్ రెడ్డి అమ్మిండు, ఇది నా ల్యాండ్, నేను కొనుక్కున్నా అని చెప్పేసి వస్తుంది. ఆమె అంటే బ్యాక్గ్రౌండ్ పేరు ఇంతవరకు ఏం చెప్పలేదు. ఆమెకు వస్తుంది కాదు, నలుగురు ఐదుగురు పట్టుకొస్తుంది. మరి ఆ నలుగురు ఐదుగురు ఎవరో తెలియదు, ఆమె చుట్టాలో తెలియదు, బయట నుంచి వచ్చారో తెలియదు, మరి వాళ్ళు ఇంకా ఏమన్నా తెలియదు, వాళ్ళని ఎందుకు తీసుకొస్తుందో కూడా మాకు తెలియదు. వచ్చినప్పుడల్లా వస్తున్నారు, బెదిరిస్తున్నారు. మేము క్లియర్గా చెప్పాము, నీకు ల్యాండ్ ఎవరు అమ్మారో ఆ వ్యక్తిని తీసుకురా, తీసుకొచ్చి నీ బౌండరీస్ ఏంది, నీ మ్యాప్ ఏంది, నీదేంది, ఆ వ్యక్తిని చెప్పమను, చెప్పి నువ్వు అది చేసుకో. అనవసరంగా వచ్చి మమ్మల్ని ఇది చేయడం తప్పిది. మేము 31 సంవత్సరం నుంచి చేస్తున్నాం. ఈ భూమి అంటే మా నాన్న చెమట రక్తం ఆయన ఎంతో చిందించి చేసింది. ఇవాళ ఇలా పొలం కనబడుతుంది, అక్కడ ఎన్నో బండలు రాళ్ళే ఉంటే అన్ని తీసేసి ఎంతో కష్టపడి చేసిన భూమి అది. ఒక్కరోజు అయింది కాదు అది. దాన్ని వాళ్ళ వచ్చేసి ఇది మాది మేము చేసుకున్నాం అన్నది ఎట్లా న్యాయం? అది మేము ఎవరిని ఆశ్రయించినా కూడా వాళ్ళు ఏదో విధంగా వాళ్ళను ప్రలోభపరచడము, లేదంటే వాళ్ళని ఇంకో విధంగా బెదిరించడము చేసేసి మమ్మల్ని ఎక్కడికి పోనకుండా చేస్తుంది.